హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. సండే అనగానే అందరికీ కూడా కొంచెం బద్ధకం వచ్చేస్తుంది కదా. ఎందుకంటే ఆ రోజు ఆఫీసులు ఉండవు, స్కూళ్ళు ఉండవు, ఏ డ్యూటీలు ఫ్యాక్టరీలకు వెళ్ళే పని ఉండదు. హ్యాపీ హ్యాపీగా లేటుగా లేస్తారు, అన్నీ లేటుగా జరుగుతుంటాయి కదా. మన టచ్ నాటు మొక్క చూసారండి, ఆకులు అలా పట్టుకుంటే ముడుచుకుంటూ ఉంటాయి. నేను గార్డెన్కి అంటే మిద్దె పైకి వెళ్ళినప్పుడంతా దాంతో ఆడుకుంటా కొద్దిసేపు. అది కూడా ప్రీతిగా ఉన్న స్పర్శను తీసుకున్నట్టే ఉంటుంది నాకు. అచ్చు టర్టిల్ వైన్ బాగా అల్లుకునేసిందండి కొమ్మలంతా కూడా. మన గార్డెన్ చూడండి, మొక్కలన్నీ ఇటు పక్క ఉండేటివన్నీ కొన్ని ఉన్నాయి కదా, రెండు వైపులా ఉన్నాయి కదా, అన్నీ ఒకవైపుకే మార్చేసాము. కోతులు పండగ చేసుకుంటున్నాయండి. మళ్ళా ఇటు పక్క కొన్ని షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. మునగ చెట్లు అయితే బకెట్లో పెట్టాను, కాయలు కాస్తూ ఉండేవి అని చెప్పాను కదా, అది పూత వస్తూ ఉందండి. రెండు చెట్లకి పూత వస్తూ ఉండేది, అన్నీ ఇంపి పడేసినాయండి. ఇదిగోండి వైలెట్ కలర్ చామంతులు చూడండి, మొగ్గలు కనిపిస్తున్నాయి. సన్లైట్ ఉంది నేను వెళ్ళేసరికి, అదిగోండి కనిపిస్తున్నాయి కదా లైట్గా. అదిగోండి కొంచెం దగ్గరగా పెట్టి తీశాను, చాలా బాగా వస్తున్నాయండి. అది కూడా చిట్టి చామంతులు ఈ కలరే అనుకున్నా, ఎల్లో అనుకున్నాను, కానీ అవి సంతలో కొనుక్కొచ్చినవి. అవి ఎండిపోతుంటే తీసి అక్కడక్కడ గుచ్చాను. అవే ఆ కలరే బ్రతికిందని నేను మర్చిపోయినానండి. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి ఆ మొక్కలు చూసి. ఇదిగోండి మన గార్డెన్లో అయితే ఇలా ఉంటాయండి మొక్కలు. మా వారు కోతులించేసిన మునక్కొమ్మని తీసి మట్టిలో గుచ్చున్నారు చూడండి. అది వస్తుందో రాదో కానీ వాళ్ళ సంతోషం అది తీసి గుచ్చారు. చిన్న చిన్న పనులు చేస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంటారండి మా వారు. గార్డెన్లో చిన్న చిన్న పనులు అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. నిన్న ఈవినింగ్ అంటే శనివారం సంతకి వెళ్ళారండి. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి కూరగాయలు. ఆకుకూర తోటకూర కట్ట ఒకటి తెచ్చారు. ఆకుకూరలు రేట్ ఎక్కువగా ఉన్నాయి కదండి ఇప్పుడు. మొన్న అయితే మెంతికూర తెచ్చారు, అది 2 టైమ్స్ చేశాను. ఇది పచ్చిమిర్చి చూడండి, మన వాళ్ళు నాటు పచ్చిమిర్చి దొరికాయని హ్యాపీగా షార్ట్లో మెసేజ్ పెట్టారు. Thank you so much మా, లవ్ you మా. నా షార్ట్స్ ప్రతి ఒక్కరూ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. నాకైతే ఏమీ తెలియదు, తెలియని దాన్ని మెల్లమెల్లగా అన్నీ నేర్చుకుంటున్నాను. అసలు యూట్యూబ్ గురించి అస్సలు పూర్తి జ్ఞానం లేదండి. A to Z చెప్తూ ఉంటారు కదా, ఏ గురించే తెలియదు, ఇంక జెడ్ వరకు నేను ఎక్కడ వెళ్ళగలుగుతాను. కాకపోతే మీరందరి కోఆపరేషన్తో నేను అలాగ మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాను. నిరంతరం విద్యార్థులే కదండి, ప్రాక్టికల్ జీవితం పాఠాలు కావచ్చు, ఏదో ఒకటి నేర్చుకోవడం కావచ్చు, ఎగ్జామ్స్ కావచ్చు. ఎగ్జామ్సే ప్రాక్టికల్గా పేపర్ల రూపంలో, పరిస్థితుల రూపంలో వస్తుంటాయి. ఇదిగోండి, నేనైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నానండి. సాటర్డే రోజు వ్లాగ్ ఇది. అంతా తీసేసి కొద్దిగా పెట్టాను, లోపలంతా క్లీన్ చేశానండి. అది ఇంకొక రోజు పెడతాను. ఇటైతే డోర్లంతా అండి, ఇటుపక్క బియ్యం కడిగే నీళ్ళు, కూరగాయలు కడిగే నీళ్ళు అలాగే ఎగిరెగిరి పడుతుంటే ఫ్రెష్ వాటర్ పట్టుకునేటప్పుడు కొంచెం ఎగిరి పడుతుంది. ఒక్కొక్కసారి పాలకు కూడా వాటర్ అలాగ పడతానా, అది ఎగిరి కొంచెం ఇలాగ పడుతూ ఉంటుంది. నాకైతే హెడేక్కి జుట్టంతా కట్ చేసేసానండి, అందుకని క్లిప్ పెట్టాను. కొంచెం జడేసుకోవడానికి వేసుకుంటే ఇంకా మెడ నరాలంతా లాగేస్తున్నాయి, ఏమనుకోకండి. అమ్మ ఏంటి ఇలాగ పెట్టుకున్నారు క్లిప్ అని అనుకోపోతారు, అనుకుంటారేమో, అనుకోబోతారు కాదు అనుకుంటారేమో. ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి అమ్మని. నెక్ పెయిన్ బాగా ఉందండి, ఎందుకో బాగా ట్రబుల్ ఇచ్చేస్తుంది, బాగా ఇంకొంచెం పెరిగినట్టుంది నరాల వీక్నెస్. ఎక్సర్సైజ్లు అయితే కంటిన్యూగా చేస్తున్నానండి. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇదిగోండి నిన్నటి వ్లాగ్ అండి ఇది, సాటర్డే వ్లాగ్ తీసిన వీడియో, షార్ట్స్ వీడియో ఇది. ఇది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి మెంతాకు పప్పు అని చెప్పాను కదా, మెంతాకు పప్పు చేస్తున్నాను. అది కొద్దిగా ఉన్నదండి, పెద్ద కట్ట తెచ్చారు, హాఫ్ ఒక రోజు వేసాను. బంధువులు వచ్చారని చెప్పాను కదా, మా ఆడపడుచు కూతుర్లు వాళ్ళు, అప్పుడు ఆ రోజు చేశాను. తర్వాత చూడండి ఫ్రెష్గా ఉంది ఆకుకూర, ఇంక ఇది పాడైపోతుందని ఇదేసి చేస్తున్నాను. కందిపప్పు మాకు ఇద్దరికేనండి, మా అబ్బాయి ఆకుకూరలు తినడు, వాడితో ఒక తలనొప్పి అండి. ఆకుకూరలు మునగాకు పుదీనా తప్పనిచ్చి ఇంకేం తినడండి. గోంగూర కూడా తినేవాడు కానీ ఇప్పుడు అది కూడా తినట్లేదు. పచ్చిమిర్చీలు, కందిపప్పు, ఒక టమోటా, పెద్ద సైజు టమోటా ఒకటి వేసాను. అందులో బాగా 2-3 సార్లు కడిగానండి ఆకుకూర. ఈ మధ్య కూరగాయలు బాగా శుభ్రంగా కడుక్కోవాలని చెప్తున్నారు కదా, అన్నీ కూడా ఆకుకూరలు కూడా 2-3 సార్లు బాగా వాష్ చేశాను. ఇదిగోండి చింతపండు సరిపడినంత, అంటే ఒక్కొక్కరు టమోటాలు పులిపే సరిపోతుంది అనుకుంటారు, కానీ అంటే సరిపోయే వాళ్ళు అలాగ వేసుకుంటారు, టమోటాలు ఎక్కువ వేసుకుంటారు. నేను రెండు కలిపి మిక్స్ చేశాను. అన్నీ కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు అన్నీ పెట్టేశానండి కుక్కర్లో. కొద్దిగానే కదా పప్పు, ఎక్కువగా అంటే కప్పులో పెట్టి పెడతాను చింతపండు.
అలాగా ఒక్కొక్క సౌకర్యాన్ని మన సౌకర్యాన్ని బట్టి పెట్టడమే. ఇదిగోండి, ఇదైతే కుక్కర్ పెట్టేశాను. ఇంకా వంకాయలు ఫ్రై చేయాలండి. వంకాయలు అయితే అన్నీ పాడైపోయినాయండి. తెస్తే ఎక్కువ తెస్తారు కూరగాయలు, ఏవి చేయాలా ఏ వదిలేయాలా తెలియదు. కొన్ని చేసే క్రమంలో ఇవి కొన్ని పాడైపోయినాయండి. ఒక కాలు కిలో దాకా పాడైపోయినాయి. మిగిలినవైతే ఫ్రై చేస్తున్నాను. ఇంట్లో వంకాయలు అంటే బాగా ఇష్టంగా తింటారండి మా వాళ్ళు, అందుకని ఎలాగ చేసినా తినేస్తారు. కొన్ని కాడల కాడ బాగా పాడైపోయినాయండి, అందుకని ఎక్కువగా అక్కడ వరకు కట్ చేసి పడేస్తున్నాను. ఫ్రై చేస్తే ఇవి ఊరికి అలాగ వేస్తే ఉడికిపోతాయి కదండి వంకాయలు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. మీరు ఒకవేళ తినేవాళ్ళైతే మీకు తెలుసు, కొందరికి వంకాయలు పడవు అంటారు కదా. వంకాయల గురించి కూడా ఒక కథ ఉందండి. నేను ఇంతకుముందు వ్లాగ్లోనో లైవ్లోనో చెప్పాను. తెనాలి రామకృష్ణుడు వంకాయలను ఎలా శ్రీకృష్ణదేవరాయలు గారి తోటలో నుంచి దోచుకొని వచ్చారు అనే దాని గురించి కథ చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు ఎప్పుడో చదివాను అది చందమామ కథల్లో, అది మైండ్లో అలాగ ఉండిపోయిందండి నాకు. అంతే కదండి, కొన్ని కొన్ని కథలు అలాగ మైండ్లో కూర్చునేస్తాయి. చిన్నప్పటి జరిగిన సంఘటనలు కూడా గుర్తుంటాయి. నాకు పుస్తకాలంటే బాగా పిచ్చండి, బాగా చదువుతాను పుస్తకాలు కూడా నేను. ఇదిగోండి పోపు పెడుతున్నాను. వంకాయలు కొద్దిగా జీలకర్ర వేసానండి, అంతే, ఇంకేం లేదు. ఇటుపక్క పప్పు వెయిట్ వచ్చేస్తుంది. ఇంక పప్పు, వంకాయ ఫ్రై, ఊరగాయలు ఎటు ఉంటాయి కదండి, అంటే పచ్చళ్ళు ఎలా ఉంటాయి, పెరుగు, రసం అయితే పెట్టలేదండి నిన్న, ఈరోజు సండే రోజు పెట్టాను. నిన్నటి వ్లాగ్ అండి ఇది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నానని చెప్పాను కదా. ఇదిగోండి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసి ఇది మూత పెట్టాల్సిన అవసరం లేదండి. అవసరం అనుకుంటే ఎక్కువగా అంటే పెట్టచ్చు, కొద్దిగానే కదా ఉన్నాయి, అందుకని ఇంక మూత కూడా పెట్టలేదు నేను. ఇంకా అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఊరికి ఒక 2 నిమిషాల్లో ఉడికిపోతుందండి. పప్పుల పొడి అంటే వేరుశనగకాయల పొడి మిక్సీకి వేసి పెట్టుకొని ఉంటాను కదా, అది కారం చల్లేస్తే అయిపోతుందండి. ఫ్రై ఈజీగా అయిపోతుంది. మన ఫ్యామిలీ లైవ్లో మన అమ్మాయి కూడా, ఇంకొక అమ్మాయి లైవ్లోకి వస్తారు కదండి, పేర్లు కూడా ఒక్కొక్కసారి చెప్పకూడదు. ఆ అమ్మాయి కూడా చెప్పారు పాలు వేసి చేస్తే సూపర్గా ఉంటుందంటే, ఇంకోసారి ట్రై చేసి చూద్దామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా విశేషతలు ఉంటాయండి. పాలు వేసి చేస్తే సూపర్గా ఉంటుందమ్మా అన్నారు, ఇంకోసారి ట్రై చేద్దాము. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇది పప్పు ఎక్కువ ఉడకకూడదండి, ఆకుకూర పప్పులకి ఎప్పుడు కూడా పప్పు మితంగా ఉడకాలి, టేస్ట్ పోతుంది ఎక్కువ ఉడికితే, జిగురు జిగురుగా వచ్చేస్తుంది.
కొంచెం కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. అదే పోపు పెట్టాలండి. ఇంకా ఇదైతే ఫ్రై తయారైపోతుంది. రాగి ముద్దకి ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రోజులైంది మా వారికి రాగి ముద్ద చేసి పెట్టంటే ఒక 4 డేస్ అయిపోతుంది. మధ్యాహ్నం పూట ఇలా రాగి ముద్ద చేసి పెడుతూ ఉంటాను. కొంచెం ఒక్క నిమిషం అలాగయ్యేసరికి గడ్డ కట్టేసింది చూడండి. ఇది అలా తిప్పుతూనే ఉండాలి స్పూన్తో, లేదంటే అడుగు మాడిపోయి మాడు వాసన వచ్చేస్తుంది కదా. కాబట్టి అలాగా వంకాయ ఫ్రై అవుతూ ఉంది. ఇటుపక్క సంగటి అంటే రాగి ముద్ద చేస్తున్నాను. అందరికీ కూడా రాగి ముద్ద అంటే ఇష్టపడే వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా కొన్ని అవసరాల రీత్యా తినాల్సి వస్తుంది కదా. నేనైతే బియ్యం వేసి అన్నంతో చేసే రాగి ముద్ద ఇష్టంగా తింటానండి. అలవాటు చేసుకున్నాను నా పెళ్ళైన తర్వాత. అంతకుముందు అలవాటు లేదండి. చేసినా కానీ నేను తినేదాన్ని కాదు. అలాగ పెరిగిన వాళ్ళ కష్టాల్లో ఉన్నా కానీ రాగి ముద్ద తినకుండా అన్నమే తినేదాన్ని. ఇంక విధిలేని పరిస్థితుల్లో అయితే తినేదాన్ని అనుకోండి. తినకుండా అయితే ఆకలికి ఉండలేం కదా. అన్నం ఉంది అంటే రాగి ముద్ద వదిలేసేదాన్ని, అలాగుండేది. ఇప్పుడైతే ఇంకా తప్పనిసరిగా చేసుకొని తినాల్సిందే మనము. ఇదిగోండి, అదిగో కారం చల్లుతున్నాను. అలాగే వేరుశనగకాయల పొడి కూడా కొద్దిగా వేసేస్తే ఫ్రై రెడీ అయిపోతుందండి. ఎమ్మీ ఎమ్మీ కాంబినేషన్ అండి. ఆకుకూర పప్పు అలాగే వంకాయ అంటే బ్రింజాల్ ఫ్రై అండి. ఇదిగోండి ఇలాగ అంతే, ఇంకేం అవసరం లేదండి. కొందరు వెల్లుల్లి వేసుకుంటారు కదా, నేనైతే వెల్లుల్లి కూడా వేసుకొని తిననని చెప్పాను కదండి. అలాగుంటుంది నా వంటలు అయితే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి చల్లుకుంటూ ఉన్నానా, ఇక్కడ అడుగు మాడిపోయిందండి. అలాగుంటుంది నా పని. ఇదైతే కొద్దిగా సాల్ట్, 1 పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను. లాస్ట్లో అలా వేస్తేనే టేస్ట్ ఉంటుంది అని నా అభిప్రాయము. ఇదిగోండి కొంచెం అడుగంటింది. పప్పుల పొడి వేసేసిన తర్వాత ఫ్రైల్లో స్టవ్ కట్టేయాలండి, లేదంటే అదొక మాడు వాసన వచ్చేస్తుంది. ఆ వేడికే సెట్ అయిపోతుందండి. ఫ్రైకి అది వేసేసాను, కలపడం మిస్ అయిందండి, స్కిప్ అయిపోయింది, ఏమనుకోకండి. ఒక్కసారి అలా కలిపి వదిలేసామంటే సెట్ అయిపోతుంది. ఇక్కడైతే పప్పు పోపు పెడుతున్నానండి. జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను. ఆకుకూర పప్పుకైతే కరివేపాకు వేయనండి నేను. ఆల్రెడీ అది ఆకుకూరే, ఇంకందులో కరివేపాకు వేసేదేంటి? ఇది నా మాట కాదు, అమ్మ మాట. అమ్మ మాట చద్దన్నం మూట నాకు. ఇంగు వేసానండి కొద్దిగా, కమ్మగా ఉంటుందండి ఆకుకూర పప్పులో ఇంగు ఫ్రై, ఇంగు పోపు పెట్టుకున్నామంటే. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి ఆకుకూర పప్పు తయారైపోయింది, వంకాయ ఫ్రై తయారైపోయింది. ఈరోజు సండే రోజు మీరేం వంటలు చేసుకున్నారు నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. చూస్తున్నారు కానీ లైక్ కొట్టండి please friends and childrens. Like, share, subscribe. నచ్చినట్లయితే లైక్ కొట్టడం మర్చిపో.